సాయంత్రం సమయం. గ్రామం మీద సూర్యుడు అస్తమించే వేళ ఆకాశం నారింజ, గులాబీ, పసుపు రంగుల్తో అలంకరించినట్లు కనిపిస్తోంది. పంట పొలాల్లో గాలి మెల్లగా వీచుతూ, చెట్ల ఆకులు మృదువుగా చప్పరించుతూ ఒక ప్రశాంత వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఈ అందమైన సాయంత్రంలో పాఠశాల నుండి తన బ్యాగ్ను వీపు మీద వేసుకుని రవి ఇంటి దారిపట్టాడు. రవి 10 ఏళ్ల తెలివైన, అమాయకమైన పిల్లవాడు. అతనికి ఊహాశక్తి ఎక్కువ. తన చుట్టూ ఉన్న ప్రతి చిన్నాంతసా విషయాన్ని కూడా కథలుగా మార్చుకుంటూ ఉండే అలవాటు. అతను నడుస్తూ తన నీడను ఆసక్తిగా గమనించేవాడు. ఎందుకంటే అతనికి నీడ అంటే చాలా ఇష్టం. నా నిజమైన స్నేహితుడు నువ్వే అని నీడతో మాట్లాడేవాడు కూడా. ఆ రోజు అయితే మరింత అందమైన సాయంత్రం. పొడవాటి నీడలు భూమిపై గీసుకున్నట్లు ఉన్నాయి. రవి నడుస్తూ తన నీడను సరదాగా నడిపిస్తూ, చేతులు ఊపుతూ కొద్దిసేపు ఆగి మళ్లీ పరుగత తన నీడ తనతోనే ఆటలాడుతున్నట్టు అనిపించింది. అతను నిలబడిపోయినా ఆయన నీడ మాత్రం నిలబడలేదు. రవి కళ్ళను విశాలంగా చేసింది. అయ్యో, ఇదేం జరుగుతుంది? తను ఒక్క అంగుళం కూడా కదలలేదు. కాని నీడ మాత్రం చెట్టు నీడల మధ్యగా దూసుకుపోతోంది. మొదట రవి భయపడ్డాడు. కాని వెంటనే అతని ఆసక్తి భయాన్ని మించింది. నా నీడ నన్ను ఎక్కడికో తీసుకెళ్తోంది. రవి తన బాగ్ను సరిచేసుకుని దాని వెంట పరుగులు పెట్టాడు. గ్రామపు దారిని దాటి, రాళ్లను దాటి, పొలాన్ని దాటి చెట్ల తోటలోకి ప్రవేశించాడు. చెట్ల మధ్య గాలి కొంచెం చల్లగా ఉంది. పక్షులు గూళ్లకు తిరిగి వెళ్తూ చిలకరించాయి. రవి హౌఎవర్ ఒకే ఒక్క దాన్ని మాత్రమే గమనిస్తాడు. అతని నీడ. ఆ నీడ చెట్ల అడుగున పొడవుగా మారి, రాళ్లమీద చిన్నగా కుదిరి, పొదల మధ్య స్లిప్ అయి పరుగెడుతూనే ఉంది. అది రవి చూసిన అద్భుతమైన దృశ్యం. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? అని నీడను అడుగుతాడు రవి. అయినా తెలుసు నీడ మాట్లాడదు. కొంతసేపు పరుగెత్తిన తర్వాత రవి కొంచెం అలసిపోయాడు. ఆగు, కాస్త ఆగు అని అన్నాడు. కాని నీడ మాత్రం ఆగలేదు. అది రవి ఎప్పుడూ వెళ్ళని అడవి చివరి భాగానికి దగ్గరగా చేరుకుంది. అక్కడున్న పెద్ద రాయిని దాటి ఒక చిన్న పొద్ద దగ్గర నిలిచిపోయింది. రవి దగ్గరికి వచ్చి ఔత్సాహంగా చూశాడు. ఎందుకు ఇక్కడ ఆగిపోయావ్? అంతలో ఒక చిన్న శబ్దం వినిపించింది. ఒక మృదువైన బలహీనమైన శబ్దం. అది బాధలో ఉన్న పక్షి శబ్దం. రవికి హృదయం ఒక్కసారిగా దిగదుడుపుగా అయింది. పొదల్లోకి వంగి చూశాడు. అక్కడ చిన్న అందమైన పక్షి ఒక చీపురుల వలలో చిక్కుకుని ఏమీ చేయలేని స్థితిలో ఉంది. దాని రెక్కల మీద గాయాలు, కళ్లలో భయం, శరీరలో బలహీనత. రవి ఆశ్చర్యంతో నీడను చూస్తాడు. నీడ అక్కడే ఉండి అతని ముందే నిలబడి మృదువుగా ఆగి ఉంది. ఎవరినైనా కాపాడేందుకు రవిని ఇక్కడికి తీసుకొచ్చినట్టు. రవి మెల్లగా పొదలలోకి చేతులు పెట్టి వలను తీస్తాడు. పాపం, నీకి ఏమైంది, ఎవరు చేయి వల పట్టారని అతనికి తెలుసు. ఇదెలా వదిలేస్తారు అని బాధపడుతూ పక్షిని మెల్లగా బయటకి తీస్తాడు.
పక్షి భయంతో కొంత వణికింది. అయినా రవి చేతిలో ఉన్నప్పుడు అది సురక్షితమనే భావించినట్లు కనిపించింది. నువ్వు భయపడొద్దు, ఏమవ్వదు, నేను ఉన్నాను. అతను పక్షిని నీడలో నిలబెడతాడు. చిన్నదైనా ఆ నీడ కమ్మిన చల్లదనం పక్షికి ఆత్మవిశ్వాసమిచ్చినట్టు అనిపించింది. కొద్దిసేపటికి పక్షి ఒక చిన్న శబ్దం చేస్తుంది. ఆ శబ్దం రవికి పెద్ద విజయం లాంటిది. అతను అప్పుడే ఆ పక్షిని ఓ చెట్టు కొమ్మపై ఉంచుతాడు. పక్షి రెక్కలను కదిలిస్తూ కొంచెం దూరం ఎగరడానికి ప్రయత్నిస్తుంది. తర్వాత హఠాత్తుగా ఫ్రూ ఆ పక్షి ఆకాశంలోకి ఎగిరిపోతుంది. గాలి తాకిడితో దాని రెక్కలు సున్నితంగా మెరిశాయి. సూర్యాస్తమయ కాంతి దానిపై పడుతూ బంగారు రెక్కలలా కనిపించింది. రవి చిరునవ్వుతో ఆ దృశ్యాన్ని చూస్తాడు. తన పని పూర్తయిందని భావిస్తాడు. ఆ క్షణంలో ఒక మాయ జరిగింది. నీడ మెల్లగా కదిలి తిరిగి అతని కాళ్ల దగ్గరకు చేరుకుంది. అది మళ్ళీ రవితో కలిసిపోయింది, మామూలు నీడలా నిశ్శబ్దంగా. రవి గుండె గర్వంతో నిండిపోయిందే. నువ్వు నాకు చెప్పకపోయినా ఎందుకు పరిగెత్తావో నాకు తెలుసు ఇప్పుడు. నీడేమీ మాట్లాడలేదు. కాని రవి ఆ నీడ నవ్వినట్లు ఊహించాడు. అడవి నుంచి తిరిగి బయటకు నడుస్తూ రవి ఆలోచించాడు. కొన్నిసార్లు మనకు కనిపించని శక్తులు మనల్ని మంచి పనులు చేయమని నడిపిస్తాయి. మనం అర్థం చేసుకోకపోయినా అవి మనల్ని సరైన దారిలోకి తీసుకెళ్తాయి. గ్రామం వైపు తిరిగి నడుస్తూ అతను మళ్ళీ ఆకాశం వైపు చూశాడు. సూర్యుడు ఇప్పుడు పూర్తిగా అస్తమిస్తున్నాడు. కాని రవి మాత్రం కొత్త ఉదయం తన హృదయంలో పుట్టినట్లు అనిపించింది. నడుస్తూ తన నీడతో మాట్లాడుతూ, ఇలా ఇంకెప్పుడైనా పిలువు, ఎక్కడికైనా వస్తా అని చెప్పాడు. నీడ నిశ్శబ్దంగా అతనితో పాటు నడిచింది, ఎప్పటిలాగే, కాని ఈసారి ప్రత్యేక అర్థంతో.